ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి పెద్ద మనసు చాటుకున్నారు. మంగళవారం కర్నూలు జిల్లాలో పర్యటించిన సీఎం ఇద్దరు మహిళలు అడిగిన సాయాన్ని నెరవేరుస్తానని హామీ ఇచ్చారు. 24 గంటలు గడవకముందే వారికి సాయం అందించి అండగా నిలిచారు. దీంతో లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. మంగళవారం కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పుచ్చకాయల మడలో నిర్వహించిన పేదలకు సేవలో కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. పింఛన్ల పంపిణీలో భాగంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి వారి కష్టాలు తెలుసుకున్నారు. తలారి గంగమ్మ అనే మహిళ చిన్న కుమారుడు అశోక్ 10వ తరగతి చదివి అద్దె ఆటో నడుపుతున్నాడు. ఎలక్ట్రికల్ ఆటో కావాలని గంగమ్మ ముఖ్యమంత్రిని కోరారు. వారి బాధలు విన్న ముఖ్యమంత్రి అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
గంగమ్మ అయితే బోయ బీసీ, భర్త చనిపోయాడు. 4 ఎకరాల 62 సెంట్లు భూమి కూడా ఉంది, కానీ ఆ భూమి అంతా కూడా దేనికి ఉపయోగపడడం లేదు. అదే మరిగా పిల్లలైతే పెద్దబ్బాయి గోపాలకృష్ణ బిఏ డిస్కంటిన్యూ చేసి ఐటీఐ పాస్ అయ్యాడు. ఇంటి దగ్గరనే ఉన్నాడు, చిన్న వ్యవసాయ పనులు చేసుకుంటున్నాడు. ఇంకొక పక్కన రెండో అతనైతే 10వ తరగతి పాస్ అయ్యాడు. వేరే ఆటో తీసుకుని ఆటో నడుపుతున్నాడు. కూతురికి పెళ్లి చేసింది. వాళ్ళు నేను పోయినప్పుడు ఒక ఇల్లు అడిగారు. ఇల్లు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తున్నానని చెప్పి వారికి హామీ ఇచ్చా. అదే సమయంలో చిన్న అబ్బాయి నాకు ఒక ఆటో తీసి ఇవ్వండి, నేను ఆటో నడుపుకుంటానని చెప్పి అడిగాడు. ఎలక్ట్రికల్ ఆటో తీసి ఇవ్వడానికి నేను ముందుకు వచ్చాను. అది రేపే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చా. రేపే ఆయనకు ఆటో డెలివరీ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానివల్ల ఆ కుటుంబం బాగుపడుతుంది.
గంగమ్మకు హామీ ఇచ్చినట్లుగానే సీఎం చంద్రబాబు 24 గంటలు తిరక్కముందే వారి కుమారుడికి ఆటోను అందజేశారు. కలెక్టర్ రంజిత్ బాషా, పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు 3,80,000 విలువైన ఎలక్ట్రిక్ ఆటోను పత్తికొండకు తీసుకెళ్లి అశోక్కు అందించారు. మరో మహిళ కవిత తన భర్త రాముడికి కర్నూలులోని అమీలియో ఆసుపత్రిలో నరాల వ్యాధికి సంబంధించిన ఆపరేషన్ చేస్తున్నారని ఆర్థిక సాయం చేయాలని సీఎంకు విన్నవించారు. ఆమెకు ఇచ్చిన హామీ మేరకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 1,00,000 రూపాయల చెక్ను అధికారులు అందించారు. దీంతో లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.